సార్ నమస్తే అండి, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను పురోహితము, అర్చకత్వం.
సార్, ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మరి 50 రోజులు అవుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు మరి?
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల ద్వారా కానీ, లేదంటే కేంద్ర బడ్జెట్లో మనకి కేటాయింపు జరగటం అనేది చాలా సంతోషదాయకం. కేంద్ర బడ్జెట్లో మనకి 15,000 కోట్ల రూపాయలు మనకి బడ్జెట్లో మనకు కేటాయించారన్నమాట. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇంత బడ్జెట్ ఎప్పుడు కేటాయించాల. ఎందుకంటే ఆ డబ్బుని దుర్వినియోగం చేస్తారు, సద్వినియోగం చెయ్యరన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి కేంద్ర బడ్జెట్లో ఎప్పుడు కూడా మనకు కేటాయించాల. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకము, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఉంది నమ్మకము, చంద్రబాబు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే చంద్రబాబు అనే తరుణంలో కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు మంజూరు చేసిందంటే అసలు చాలా చెప్పుకోదగ్గ విషయం.
అంటే ఇది ఈ 15,000 కోట్లు అనేది అప్పే కానీ వీళ్ళు సాధించింది ఏముంది, దానికి కూడా ఎందుకు ఇంత గప్పాలు కొట్టుకుంటున్నారంటూ YCP నాయకులు చేస్తున్న విమర్శలు ఎలా చూడాలంటారు?
మరి వీళ్ళు గత ప్రభుత్వంలో మరి వీళ్ళేం చేశారు? గత ప్రభుత్వంలో మరి వీళ్ళు లక్షల కోట్ల రూపాయలు ఉపయోగం లేని సంక్షేమ పథకాలు పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పెనుభారం మోయిస్తూ ఏ ఒక్క సంక్షేమ పథకానికైనా సరే విపరీతమైన సంక్షేమ పథకాలు పెట్టి పెనుభారం మోయించినప్పుడు అప్పుడు గుర్తుకు రాలేదా ఇది అభివృద్ధి? ఇంకా వీళ్ళు chandrababu naidu గారు 15,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చినా, ఒకవేళ అప్పే అనుకుందాం మనం కాసేపు, అప్పు తెచ్చుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇండస్ట్రీలు వస్తాయి, దానివల్ల సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఒక కంపెనీ వచ్చిందంటే దానికి ముడి సరుకు తీసుకోవాలి, ముడి సరుకు తీసుకోవాలంటే కొనుగోలు చేయాలి, దాని మీద ట్యాక్సేషన్ వస్తుంది. ఆ అభివృద్ధి రూపంలో మనకు కొంత ధనాన్ని వస్తుంది, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో మరి ఏ ఒక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెరగలేదు కదా, మరి దానికేం, మరి వాళ్ళకి దానికేం చెప్తారు వాళ్ళ సమాధానం?
అంటే ఈ 15,000 కోట్ల రుణం అనేది కూడా ఉపయోగం లేని అమరావతి మీద పెట్టుబడి పెట్టడానికి చూస్తున్నారు అనే మాట అయితే వినపడుతుంది కదా సార్.
అంటే ఉపయోగం లేదని నువ్వు ఎలా చెప్పగలుగుతావు? ఇప్పుడు ఎలా నువ్వు చెప్పగలుగుతావు ఉపయోగం లేదు అని నువ్వు అంటున్నావు? ఏ విధంగా ఉపయోగం లేదు? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి రాజధాని అనేది ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు తల ఉంటేనే కదా మొండానికి ఇది ఉంటుంది, తల లేకపోతే మొండానికి విలువే ఉంటుంది. మన పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా అంటే, మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా తలలేని మొండెంలాగా బతికాం. ఇప్పుడు ఒక తలకాయని తీసుకొచ్చి మనకి అమరుస్తున్నారు.
దానివల్ల వీళ్ళు ఏదో పెట్టుకున్నారు. ఎందుకంటే ఇంకా ఏంటంటే ఇప్పుడు మాది మొన్నటిదాకా 175 why not 175 అని చెప్పుకుంటున్న వాళ్ళు ఏకదమ్మున ఒక్కసారిగా 11 సీట్లకు పడిపోయేటప్పటికి వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒక విధంగా బురద జల్లాలన్న ఉద్దేశం మీద చల్లటమే తప్ప అక్కడ అంతకన్నా ఉపయోగం అయితే ఏమీ లేదు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక why not 175 అంటూ మీరు మాట్లాడిందే రంగంలోకి దిగిన జగన్మోహన్ రెడ్డిని 151 సీట్లతోటి బలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు 11 సీట్లకు పరిమితం కావడానికి గల ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు అంట?
ప్రధాన కారణం ఏంటంటే మనకి భారత రాజ్యాంగం ఏం చేసింది, వాక్ స్వాతంత్రం ఇచ్చింది. అంటే నువ్వు తప్పు చేస్తే నేను తప్పు చేసినా ప్రశ్నించే అధికారం ఎవరికైనా ఉన్నది. మనం ఒక ప్రభుత్వాలైతే ప్రభుత్వం అంటే మనం ఓట్లేస్తే గెలిస్తే వచ్చిన ప్రభుత్వాలే తప్ప పైనుంచి దిగి రాలేదు కదా. వీళ్ళు తప్పు చేసినప్పుడు మనం అడుగుతున్నాం, వాళ్ళు దానికి ఏం చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు. ప్రశ్నిస్తే కేసు, అడిగితే కేసు. అలా పెడుతున్నప్పుడు మరి జనాలు కూడా నివురుగప్పిన నిప్పులాగా, అంటే ఎవరు బయటపడలా, ఎప్పుడు ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందా, ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా అన్న ఉద్దేశం మీద చూశారు. కరెక్ట్ సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకొని ఓటు ద్వారా ఓడించేశారు.
ఈ ఓటమి అనేది ప్రజలు ఇచ్చింది కాదు, ఈవీఎంలు ఇచ్చిన తీర్పు మాకు ఇది, దీన్ని మేము అసలు జీర్ణించుకోలేకపోతున్నాం. నా అవ్వాతాతల ఆప్యాయత ఏమైంది, నా అక్క చెల్లెమ్మల ఆప్యాయత ఏమైంది, ఇదంతా ఈవీఎం శకుని పాచికల మాయ మాత్రమే అంటూ జగన్మోహన్ రెడ్డి కొత్తగా మాట్లాడుతున్నారు. అలాగే chandrababu naidu తప్పులు శిశుపాలుడి తప్పుల్లాగా పెరిగిపోతున్నాయి, ఈ తొందరలోనే దీనికి అంతం జరుగుతుంది అనే మాట కూడా చెప్తున్నారు కదా సార్. మరి
ఈవీఎంలు తప్పులు అన్నారు కదా ఫస్ట్ అన్నాడు కదా, మరి 151 సీట్లు వచ్చినప్పుడు మరి అదే ఈవీఎంలు కరెక్ట్ అని చెప్పి అన్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి. మరి అప్పుడు ఈవీఎంలు గుర్తుకు రాలేదా? అవ్వాతాతల పెన్షన్లు అన్నాడు. పెన్షన్ల విషయంలోకి వచ్చేటప్పటికి ఏం చేశాడు, రాగానే నేను 3000 రూపాయలు చేస్తానని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచుకొచ్చాడు. అదే chandrababu naidu గారు ఏం చెప్పారు, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. రావటం రావటం 4000 రూపాయల పెన్షన్ ఇచ్చేశాడు.
ఇప్పుడు మరి ఈయన చెప్తుంది ఏంటంటే రాష్ట్రంలో అరాచక పాలన పెరిగిపోతుంది, విధ్వంసం చేస్తున్నారు రాష్ట్రాన్ని, ఆ రాష్ట్రాన్ని కోలుకోలేని విధంగా విధ్వంసం జరిగిపోయింది 45 రోజుల్లో అంటూ YCP నాయకులు పెడుతున్న గగ్గోలను అసలు ఏ విధంగా చూడాలంటారు?
ఎక్కడ విధ్వంసం జరిగింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు జరిగిన విధ్వంసాల కన్నా అసలు ఇక్కడెక్కడ జరిగిన ప్రశాంతమైన వాతావరణం జరుగుతుంది. ఒకప్పుడు ఏదైనా మాట్లాడాలంటే భయపడేవాళ్ళం. ఈ రోజున మనం చాలా స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం. విధ్వంసము అనేది అంటానికి వాళ్ళకి అర్హతే లేదు అసలు. chandrababu naidu గారు అంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఎప్పుడూ ఉంటుంది. ఏ డిపార్ట్మెంట్కైనా ఏ ఉద్యోగ దీనికైనా ఒక లా అండ్ ఆర్డర్, అలా ఉద్యోగస్తులకు సరైన గైడ్లైన్స్ ఉండటం వల్ల సాఫీగా సాగిపోతుంది ఇది ప్రభుత్వం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా సాగల.
వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఎవరైనా మాట్లాడితే మరి ఇన్ని కేసులు నాకు తెలిసినంత వరకు కూడా ఈ రాజకీయ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసిన ఉన్నప్పుడు కేసులు ఏ ముఖ్యమంత్రికి కానీ, ఏ నాయకుల మీద కానీ, ఏ ప్రజల మీద కూడా లేవు కేసులు. ఏ ప్రభుత్వాలు తీసుకొని చరిత్ర తీయండి, చరిత్ర తీసి మనం మాట్లాడదాం. ఎందుకంటే అంతకుముందు స్వేచ్ఛగా మాట్లాడేవాళ్ళం, ఇది మాది సమస్య అని చెప్పి చెప్పుకునేవాళ్ళం. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాట్లాడుతుంటే కేసులు పెట్టేస్తున్నాడు. మరి ఎన్ని కేసులు పెరిగిపోయినాయి మొన్న తీయండి, మరి 5 ఏళ్లలో ఎన్ని కేసులు ఉన్నాయి ప్రజల మీద, ఎంతమంది మీద కేసులు పెట్టారు, అవన్నీ లిస్టు తీయండి. లిస్టు తీస్తే కదా బయటికి తెలుస్తుంది.
సార్, మరీ ముఖ్యంగా చూస్తే కనుక దేవాలయాల ఏదైతే కనుక గత కొంతకాలంగా గత వారం 10 రోజులుగా నడుస్తుంది, అడగొచ్చు అడగకూడదో కూడా తెలియట్లేదు నాకు.
చెప్పండి చెప్పండి.
గత వారం 10 రోజులుగా ఎండోమెంట్మెంట్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న పరిణామాలను అసలు ఏ విధంగా చూడవచ్చు అంటారండి?
అసలు వాళ్ళు దోచుకున్నంత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దేవాదాయ శాఖను అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు దోచుకున్నాడు. ఉదాహరణ చెప్తా వినండి. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బు ఎప్పుడూ కూడా వేటికి మళ్లించిన కార్యక్రమాలు ఎక్కడా జరగల. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 100 కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బు తిరుపతికి మున్సిపల్ కార్పొరేషన్కి డబ్బు పంపిస్తానంటే మా కమ్యూనిటీ వాళ్ళ బ్రాహ్మిన్స్ కానీ అందరూ ప్రజలందరూ కూడా తిరగబడ్డారు. మున్సిపల్ కమిషన్ మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం అంతా ఏమైపోతుంది, దాని డబ్బు తీసుకెళ్ళి మీరు మలచడానికి వీల్లేదని చెప్పని అడ్డం తిరిగారు. అది ఆగిపోయింది. అలాగే ఎక్కడ దొరికితే విజయవాడ దుర్గమ్మవారి గుళ్ళో ఉండే డబ్బులు కానీ, లేకపోతే తిరుపతిలో కానీ, లేకపోతే కోటప్పకొండ కానీ, ఎక్కడ దొరికితే అక్కడ డబ్బులు దొరకటం ఆలస్యం. ఎందుకంటే బకాసుడికి ఆకలి పెచ్చన్నట్టుగా తినే కొద్ది తింటూనే ఉంటాడు, బాగా అలవాటు పడ్డాడు. అంటే ఒక సామెత ఒకటి ఉందన్నమాట, తినమరిగిన కోడి ఇళ్ళక్కే కూస్తుందని సామెత ఒకటి ఉంటుందన్నమాట. అట్లా తినటానికి అలవాటు పడి, లగ్జరీ లైఫ్కి అలవాటు పడి, అసలు అంత పరిపాలన చేసేవాడు అంత నాయకత్వ లక్షణాలు ఉంటే డేరాలు కట్టుకొని వెళ్ళాడుగా. వాళ్ళు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఇంటికి తీసుకుపోతే ఏ ముఖ్యమంత్రి అయినా కట్టుకున్నాడు పోనీ వేల కోట్ల రూపాయలు సెక్యూరిటీ, ఎంత సెక్యూరిటీ? మరి ఇవాళ chandrababu naidu గారు ఎంత సెక్యూరిటీ మీద వెళ్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఎంతమంది సెక్యూరిటీ మీద వెళ్తున్నాడు, ప్రధానమంత్రి ఎంత, ఆయనకున్న సెక్యూరిటీ పర్సనల్ సెక్యూరిటీ కానీ గవర్నమెంట్ సెక్యూరిటీ కానీ ఎంతమంది సెక్యూరిటీ పెట్టాడు, ఎంతమంది జీతాలకి ఇదైంది. వెదవది ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కూడా అంత భయపడే ముఖ్యమంత్రి నువ్వు అసలు ఎట్లా పరిపాలన చేశావు గతంలో?
ఇప్పుడు వస్తున్నారు కదా సార్ ప్రజల మధ్యకి.
ఎందుకు ఇప్పుడు ఎందుకు ఊడగొట్టిన నాగలికి ఉన్నా ఒకటి ఊడిపోయినా ఒకటి అన్న సామెత ఒకటి ఉంటుంది చూసారా? ముఖ్యమంత్రి అంటే ప్రజల్లో మమేకం అవ్వాలి. మమేకం కాకుండా నేను డేరాలు కట్టుకొస్తాను, ఇంత దూరంలో డేరాలు కట్టుకుంటాడు, వచ్చిన తర్వాత అసలు ఎక్కడ ప్రజలతో మాట్లాడుతున్నాడు? అసలు ఇంకా సిగ్గు చేయటంటే గెలిచిన ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా దిక్కులేదు. దానికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన కూర్చుంటాడు. ముఖ్యమంత్రి ఏ రోజు కూడా ప్రెస్ మీట్కి వచ్చి నేను 5 ఏళ్లలో చూశాను, ఏదో వస్తాడు, ఏదో స్క్రిప్ట్ ఏదో చదువుతాడు, అది కూడా 36 తప్పులు ఉంటాయి దాంట్లో. ఆ స్క్రిప్ట్ చదువుకోవడం రావటం. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే సజ్జల రామకృష్ణ అనుమతి ఇవ్వంది జగన్మోహన్ రెడ్డి కలవడానికి కూడా ఎమ్మెల్యేలకు దిక్కు లేదు. ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ ఎవ్వరికీ దిక్కు దివానా లేదు. మరి దానికి ఏం చెప్తా సమాధానం? ఈ రోజున అదే chandrababu naidu గారి దగ్గరికి ఆయన మొన్న ఏం చెప్పారు? ప్రతిసారి మీటింగ్ జరుగుతుంది, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ఎంపీలు మొత్తం ఖచ్చితంగా అందరూ రావాలి, నాకు అందుబాటులో ఉండాలి, నేను మీకు టైం కేటాయిస్తానని చెప్పని స్పష్టతగా గైడ్ లైన్స్ ఇచ్చారు. ఎవరు? chandrababu naidu గారు. పరిపాలన అంటే అది. అంతేగాని ఆయనలాగా పరిపాలన చేతగాక ఎవరిని కూడా దగ్గరకు రానివ్వకుండా చేస్తూ ఉంటే మరి దాన్ని ఏమంటారు? మరి
రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి అంటూ ఢిల్లీలో ధర్నా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, ఇది అసెంబ్లీ ఎగ్గొట్టడానికి అనుకోవచ్చు అంటారా?
ఏ మోహన్ జల్లుకునే అసెంబ్లీకి వస్తాడు? అదే అన్నాడు కదా, అదే chandrababu naidu గారిని 23 సీట్లు వచ్చినప్పుడు నేను ఒక 5గురిని లాక్కున్నాను అని అంటే నీ ప్రతిపక్ష హోదా లేదు అని చెప్పి ఆ రోజు సభలో అవమానించాడు. పెద్దవాడు, అనుభవం గలవాడు కాబట్టి కాముగా కూర్చున్నాడు. ఇవాళ 11 సీట్లకు వచ్చేటప్పటికి మొహంలో నెత్తురు చుక్కలేక అసెంబ్లీలోకి వచ్చే మనం ఇంకా సిగ్గుండాలి. ప్రతిపక్ష హోదా అడిగాడు. ఇంకా ఒక రూల్ ఉంటుంది కదా, ప్రతిపక్ష హోదా కనీసం మినిమం అనేది ఒకటి ఉంటుంది కదా. ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకపోతే గవర్నర్కి మళ్ళీ కోర్టులో కూడా దాఖలు చేశాడు, నాకు ప్రతిపక్ష హోదా కాదు. దానికి ఇంకా సిగ్గుండాలి. రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, కేకలు చుమ్మేస్తున్నారు. ఇప్పుడు ధర్నాబాయ్ ఏం చేస్తాడు? ఏ రోజైనా సరే ఢిల్లీలో ఎప్పుడైనా ఆయన 5 ఏళ్ల పరిపాలనలో అభివృద్ధి కోసం ఏ రోజైనా పాటుపడ్డాడా? మరి వాటికి సమాధానం చెప్పడం, అవి చెప్పకుండా నేను చలో ఢిల్లీ పోతాను, మొన్నటిదాకా సిద్ధం అన్నాడు, ఇప్పుడేమో నేను ఢిల్లీ ఇది అంటున్నాడు. మరి ఆయన ఇష్టం ఏముంది ఇంకా?